మీ ఇంటికి కానీ మీరు టైల్స్ వేపిస్తున్నట్లయితే ఈ వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ వీడియోలో నేను టైల్స్ పని చెప్తాను, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ చెప్తాను. Hi friends, welcome back to new blog. Blog అనేది వీడియో. ఫస్ట్ వచ్చి టైల్స్ నీళ్ళల్లో ఒక 3 గంటలు ఖచ్చితంగా నానేయాల. మినిమం 3 గంటలైనా ఉండాల. వన్ డే ఉన్నా కూడా పర్లేదు, కానీ 3 గంటలన్నా టైల్స్ నానాల డ్రమ్లో. ఇంకోటి వచ్చి ఈ టైల్స్ మీరు గోడ చేపిస్తున్నట్లయితే ప్లాస్టింగ్ చేసి వేపిస్తున్నట్లయితే ఏం పర్లేదు, లేకుంటే ఆల్రెడీ ఈ గోడ లెవెల్ ఉందో లేదో చూసుకొని వేపియండి. టైల్స్ వేసే వాళ్ళు చూసుకుంటారు. అలా గోడ లెవెల్ లేకుంటే మాత్రం ప్లాస్టింగ్ చేపించి వేయించండి మీరు, లేకపోతే లెవెల్ రావు టైల్స్. గోడ ఎట్లుంటే అట్లా వచ్చేస్తాయి. మీకు ఈ బెండ్ కనబడుతుందో లేదో తెలియదు, టైల్స్ అయితే బెండ్ ఉంటుంది. ఏ టైల్స్ అన్నా కూడా బెండ్ వస్తుంది, 90% బెండ్ వస్తుంది, 10% చెప్పలేమంతే. కొన్ని కరెక్ట్ ఉంటాయి, కొన్ని రాంగ్ ఉంటాయి. చూడండి, ఇది బెండ్ ఉంది, ఇది బెండ్ ఉంది, తెలీదు. ఇక్కడ లెవెల్ ఉంది, ఇక్కడ కూడా లెవెల్ ఉంది, కానీ మధ్యలో తగులుతాను. గోడకి ప్రెస్ చేస్తే ప్రెస్ కావు, కింద అయితే ఏమైనా బరువు పెడితే ప్రెస్ అవుతాయి. ఇదన్నా అదన్నా బెండ్ ఉంటుంది నాకు తెలిసి. గోడలు తూకానికి లేకపోతే పైన ఉంటుంది పీసు చూడండి, కింద ఎంత వచ్చింది బాగా అబ్జర్వ్ చేయండి. పైన ఎంత కనబడుతుంది, కింద ఎంత కనబడుతుంది, తేడా ఒక క్వార్టర్ ఇంచ్ ఉందంటే క్వార్టర్ ఇంచ్ కన్నా తక్కువే. ఆ గోడ బెండ్ ఉంది, చాలా కుంభానికి పోయింది ఆ గోడ అంతా, దానివల్ల ఇక్కడ వచ్చింది ఎఫెక్ట్ అది. ఇంకోటి వచ్చి టైల్స్లు మూలమట్టంకి ఉండవు చూడండి. ఇది కొంచెం డిఫెక్ట్ ఉంది, మొత్తం డిజైన్లోనే హైలైటర్ కొంచెం డిఫెక్ట్ వచ్చింది. దీనివల్ల ఏమవుతుంది, ఇట్లా గ్యాప్ వస్తుంది, కొంచెం పోయిందంటే ఆ కొంచెం పైకి పోయినప్పుడు ఎక్కువ అవుతుంది. అడ్జస్ట్మెంట్ చేసుకోవడం కూడా ఇక్కడికి వచ్చినాక కవర్ అయిపోయింది, అక్కడి నుంచి వీటికి వస్తేనే కవర్ అయిపోయింది. మీరు ఇలాంటి గ్యాప్లన్నీ కవర్ చేయాలనుకుంటే మాత్రం స్పేస్ ఇస్తే కవర్ అయిపోతాయి, లేకున్నా కూడా వైట్ సిమెంట్లో కూడా కవర్ అయిపోతాయి, దాని ఏం ప్రాబ్లం లేదు.
కార్నర్లో బండలు ఏమన్నా పెట్టేయాలంటే టైల్స్ వేసేటప్పుడు పెట్టించుకోండి, ఫుల్ భద్రంగా ఉంటాయి. చూడండి, నిన్నే వేసిండేది ఇంకా టైల్స్తో పాటు వేసిన. లేకపోతే చూడండి, ఇట్లా కటింగ్ చేసుకుంటే ఇట్లా మార్కులు పడతాయి. సిమెంట్లో కవర్ అయితే అది క్లీన్గా ఉంటుంది. మైనస్లు ఏమన్నా ఉన్నాయా టైల్స్ వేపిస్తే అంటే ఏముండవు. వేసేవాళ్ళు కరెక్ట్గా వేసినారంటే అన్నీ బాగుంటాయి, లైఫ్ లాంగ్ ఉంటాయి. మీ బిల్డింగ్ ఉన్నన్ని రోజులు ఉంటాయి టైల్స్. కరెక్ట్ వేయకుంటేనే ఊడొచ్చేది, అవి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఉంటే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
బ్లాగులన్నీ అప్లోడ్ చేసేవాడు ఇప్పుడు ఏంది ఇది టైల్స్ ఇది పెడతాన్నాడు అనుకోద్దండి. ఎందుకంటే నా పని అదే, నాకు తెలిసినవి మీకు చెప్తాను, అందుకే ఈ వీడియో చేస్తున్నాను.